Hi hello welcome back to Adhvi mom pregnancy caring. మీరు మొదటిసారి గర్భం దాల్చినట్టయితే మీకు ఈ వీడియో చాలా యూజ్ అవుతుంది. ఎందుకంటే మొదటిసారి ప్రెగ్నెన్సీ అయిన ఉమెన్స్కి చాలా రకాల సందేహాలు వస్తూ ఉంటాయన్నమాట. సో ఎలా తినాలి, ఎలా పడుకోవాలి, సో ఎంతసేపు నిద్రపోవాలి, సో ఎలాంటి ఎక్సర్సైజులు చేయాలి, ఎలాంటి జాగ్రత్తలు ఫాలో అవ్వాలి, ఇట్లా చాలా డౌట్స్ వస్తూ ఉంటాయి. సో ఇవన్నీ కూడా మనం ఈ ఒక్క వీడియోలోనే క్లారిఫై చేసుకుందాం. వీడియోని అయితే చివరి వరకు చూడండి, మీకు నచ్చితేనే లైక్ చేయండి. ఇక వీడియోలకైతే ముఖ్యంగా ప్రెగ్నెన్సీ అనేది కన్ఫర్మ్ అయిన నుంచి తొమ్మిది నెలల వరకు తల్లిలో చాలా రకాల మార్పులు సంభవిస్తూ ఉంటాయి. సో ఇంతకుముందు ప్రెగ్నెన్సీకి ముందు మన బాడీ ఎలాగుంటుందో ఆఫ్టర్ ప్రెగ్నెన్సీ అలా ఉండదు, చాలా చేంజెస్ వస్తాయి మన బాడీలో. ఆ యొక్క ప్రతి షేప్తో సహా మన లోపల కూడా చాలా చేంజెస్ వస్తూ ఉంటాయి అన్నమాట. సో మనకి చాలా హార్మోన్ చేంజెస్ అవ్వడం వల్ల మనము లావ్ అయిపోతూ ఉంటాం, ఒక్కొక్క నెల స్టార్ట్ అవుతూ ఉంటాయి. సో ముఖ్యంగా మొదటి మూడు నెలలు కొందరికి వామిటింగ్ సెన్సేషన్స్, సిక్నెస్లు చాలా ఎక్కువగా ఉంటూ ఉంటాయి. సో ఫుడ్ సరిగ్గా తినలేరు, డైజెషన్ ప్రాబ్లమ్స్ వస్తూ ఉంటాయి, కొన్నిసార్లు వామిటింగ్స్ అవుతూ ఉంటాయి, కొన్ని స్మెల్స్ అస్సలు పడవు, చాలా నీరసం వచ్చేస్తుంది, చాలా నిద్ర వచ్చేస్తుంది. కొందరికి వీటికి రివర్స్గా అస్సలు నిద్ర రాదు, కొందరికి అస్సలు ఆకలేయదు. సో కొందరికి చాలా ఆకలేస్తుంది, కొందరికి అస్సలు ఆకలేదు. సో కొందరు యాక్టివ్గానే ఉంటారు, మరికొందరు చాలా నీరసపడిపోతారు, కొందరు నడవ నడవడానికి చాలా ఇబ్బంది పడిపోతూ ఉంటారు. సో ఇట్లాంటివి అన్నీ ఫేస్ చేయాల్సి ఉంటుంది. సో మనము మొదటిసారి గర్భం దాల్చిన వాళ్ళు ఫస్ట్ మీరు తెలుసుకోవాల్సింది, చేయవలసింది ఏంటి అంటే వాటర్ కంటెంట్ అనేది ఎక్కువగా తీసుకోవటం. సో వాటర్ కంటెంట్ అనేది ఎందుకు ఎక్కువగా తీసుకోవాలి అంటే ఈ వాటర్ కంటెంట్లో సో ఏం పోషకాలు ఉంటాయక్క అని మీకు డౌట్ రావచ్చు. కానీ మనకి బిడ్డ ఎదుగుదలకి మనము ఎంత ఇంపార్టెంటో ఉమ్మనీరు అనేది కూడా చాలా ఇంపార్టెంట్ అన్నమాట. అంటే ఒక ఫిఫ్టీ పర్సెంట్ ఉమ్మనీరు అనేది మనము తీసుకునే పోషకాల రూపం నుంచి బేబీకి వెళ్తే, మరొక ఫిఫ్టీ పర్సెంట్ మనం తీసుకునే వాటర్ కంటెంట్ని బేబీ ఉమ్మనీరు రూపంలో మార్చుకొని దానిని బేబీ తాగి మళ్ళీ ఉమ్మనీటిగా రిలీజ్ చేసి ఆ ఒక సంచిలో తొమ్మిది నెలలు ప్రయాణం చేస్తూ ఉంటారన్నమాట. సో ఈ ఉమ్మనీరు అనేది నార్మల్గా ఉండాలి అంటే ఖచ్చితంగా తల్లి చాలా వాటర్ కంటెంట్ తీసుకుంటూ ఉండాలి. సో ఉమ్మనీరు నార్మల్గా ఉంటేనే బిడ్డ ఎదుగుదల అనేది బాగుంటుంది. సో ఈ ఉమ్మనీరు లెవెల్స్ ఎక్కువగా ఉన్న, ఉమ్మనీరు లెవెల్స్ అనేది చాలా తక్కువగా ఉన్నా కూడా బేబీ యొక్క హెల్త్ కండిషన్లో చాలా ప్రాబ్లమ్స్ వస్తాయి. ఆఫ్టర్ డెలివరీ చాలా ప్రాబ్లమ్ ఫేస్ చేయాల్సి ఉంటుంది మీరు బేబీ వైపు నుంచి. అందుకనే మీరు ప్రెగ్నెన్సీ స్టార్టింగ్ నుంచి డెలివరీ అయ్యే వరకు కూడా మీరు ఇంతకుముందు ఎంత వాటర్ తాగేవాళ్ళో అంతకంటే ఇంకొంచెం ఎక్కువనే వాటర్ తాగాలి, కానీ తక్కువ అయితే అస్సలు తీసుకోకూడదు. మీకు ఒక డౌట్ రావచ్చు, ఏం తాగుతాము అక్క పదే పదే, అసలు ముఖ్యంగా మొదటి మూడు నెలలప్పుడు వామిటింగ్ సెన్సేషన్ ఉంటే అసలు వాటర్ తాగాలనిపించదు, ఏం తాగుతామక్క అని మీకు డౌట్ వస్తే వాటరే కాదండి. సో వాటర్ కంటెంట్ ఉన్న ఫ్రూట్స్, వెజిటేబుల్స్ ఏవైనా తీసుకోవచ్చు. కొబ్బరి బొండ తాగండి, కొబ్బరి బొండలో చాలా పోషక విలువలు ఉన్నాయి, మీకు ఉమ్మ నీరు పెంచుతుంది. అండ్ వాటర్ కంటే ఇప్పుడు ఎక్కువగా మనకి విరివిగా కనిపించేవి వాటర్ మిలన్స్. వాటర్ మిలన్స్లో ఎక్కువగా వాటర్ కంటెంట్ ఉంటుంది, అది తీసుకోవచ్చు. కానీ డయాబెటీస్ ఉన్న వాళ్ళు దీన్ని అవాయిడ్ చేయండి. అలాగే కీర దోశ, సో వా సో వాటర్ కంటెంట్ ఎక్కువగా ఉంటుంది. అలాగే తోటకూర, పాలకూర, సో ఇవన్నీ ఆకుకూరల్లో కూడా వాటర్ కంటెంట్ ఉంటుంది. బీరకాయ, సోరకాయ, వీటన్నిటిలో కూడా వాటర్ కంటెంట్ ఉంటుంది. ఇవి తీసుకోవడం వల్ల మీకు ఉమ్మనీరు లెవెల్స్ అనేవి నార్మల్గా ఉంటాయి. ఇక సెకండ్ వన్ మీరు చేయాల్సింది ఏంటి అంటే నిద్ర అనేది చాలా మంచిగా పోవాలి, ప్రశాంతంగా పోవాలి. ముఖ్యంగా చాలామంది నైట్ టైమే నిద్రపోతూ ఉంటారు, డే టైంలో పోరు. కానీ మీరు ప్రెగ్నెన్సీ ఉమెన్స్ కాబట్టి ఒకవేళ మీరు ఇంట్లో ఉండే వాళ్ళైతే ఖచ్చితంగా రోజులో ఒక డే టైం వన్ అవర్ అయినా నిద్రపోండి. సో ప్రెగ్నెన్సీ టైంలో నిద్ర అనేది ఎంత ఇంపార్టెంటో అది మీ బిడ్డ ఎదుగుదల పైన చూపిస్తుంది. సో ఎందుకంటే మీరు ఎంత మంచిగా నిద్రపోతే బిడ్డ యొక్క ఎదుగుదల అనేది అంత బాగుంటుంది. సో మీరు పడుకునే పొజిషన్స్ కూడా లెఫ్ట్ సైడ్ తిరిగి పడుకోండి. లెఫ్ట్ సైడ్ ఏంటి అంటే సో మన హార్ట్ ఉండడం వల్ల ఏమవుతుంది అంటే సో బ్లడ్ సర్క్యులేషన్ బిడ్డకి తల్లికి చాలా మంచిగా జరుగుతుంది. సో బిడ్డ ఎదుగుదల అనేది బాగుంటుంది కాబట్టి లెఫ్ట్ సైడ్ తిరిగి పడుకోండి, లెఫ్ట్ సైడ్ నుంచి లేవండి. ఇక థర్డ్ వన్ వచ్చేసి మీరు చేయాల్సింది ఆరోగ్యకరమైన ఆహారం తీసుకోండి. సో ఇక్కడ చాలామంది డౌట్స్ వస్తుంటాయి, సో ఎలాంటి ఆహారాలు తీసుకోవాలక్క, ఏంటి ఎలా అనేసి. సో ప్రెగ్నెన్సీ స్టార్టింగ్ నుంచి డెలివరీ అయ్యే వరకు కూడా మీరు తీసుకోవాల్సింది చాలా హెల్తీ ఆహారం. ముఖ్యంగా వెజిటేబుల్స్ తీసుకోండి, వెజిటేబుల్లో వాటర్ కంటెంట్ ఉన్నవి తీసుకోండి. అలాగే ఈ ఫ్రైలు అయితే ఏ అయితే ఉంటాయో కొంతవరకు తగ్గించండి వాటిని, ఎందుకంటే అతిగా ఫ్రైలు తీసుకుంటే మీకు డైజెషన్లో ప్రాబ్లం అవుతుంది. సో అతి ఫ్రైలలో కూడా కొన్ని పోషక విలువలు అనేవి ఉండవు. సో మనము నార్మల్గా ఉడికించి కర్రీలాగా వండుకున్న వాటిలోనే ఖచ్చితంగా అందులో కొన్ని పోషక విలువలు ఉంటాయి, కానీ ఈ ఫ్రై వేపుళ్ళలో ఆ యొక్క పోషక విలువలు ఉండకపోవచ్చు. కాబట్టి ఈ ప్రెగ్నెన్సీలో కొన్ని ఫ్రైలని అవాయిడ్ చేయండి. ముఖ్యంగా జంక్ ఫుడ్స్ని అవాయిడ్ చేయండి ప్రెగ్నెన్సీ టైం మొత్తం కూడా. అలాగే పానీపూరీలు, కేక్స్, కెఫీన్ ఇట్లాంటివి అన్నీ కూడా అవాయిడ్ చేయండి. సో ఈ కెఫీన్ ఏంటంటే అంటే మనం టీ, కాఫీ ఇట్లా తాగుతూ ఉంటాం కదా, సో కొన్నిసార్లు ఏమవుతుంది అంటే ఆ కెఫిన్ అనేది బేబీ వరకు చేరుతుంది. సో కొన్నిసార్లు బేబీ ఎదుగుదలలో ప్రాబ్లం అవుతుంది. కానీ అందరూ దీన్ని మానలేరు, కొంతమంది తాగుతూ ఉంటారు. సో తాగిన వాళ్ళు కూడా రోజులో ఒకసారి అట్లా తాగండి, మరీ అతిగా కూడా తాగకండి, అది కూడా అంత మంచిది కాదు. అలాగే ఖచ్చితంగా మీరు చేయవలసింది ఏంటంటే మితమైన వ్యాయామాలు కూడా చేయాలి. సో మితమైన వ్యాయామాలు ఏంటక్క అని మీకు డౌట్ రావచ్చు. సో ప్రెగ్నెన్సీ స్టార్టింగ్ నుంచి కూడా మీరు ఫస్ట్గా మోస్ట్ ఇంపార్టెంట్ చేయాల్సింది ఏంటి అంటే వాకింగ్ చేయడం. వాకింగ్ అనేది ప్రెగ్నెన్సీలో అన్ని రకాలుగా మంచిదన్నమాట. సో మీ బిడ్డ మీకు కొంచెం ప్రశాంతంగా ఉండి మీ రక్త ప్రసరణ అనేది మంచిగా జరిగి బేబీకి మంచిగా అంది మీరు కొంచెం ప్రశాంతంగా ఉండడానికి వ్యాయామం అనేది చాలా ఇంపార్టెంట్. సో ముఖ్యంగా ఎలాంటి రిస్ట్రిక్షన్ లేని వ్యాయామం ఏదైనా ఉంది అంటే అది వాకింగ్ చేయడమే. సో ఇంకా మీరు వేరే వ్యాయామ వ్యాయామాలు చేయాలన్నా కూడా మీరు ఒకసారి డాక్టర్ని కన్సల్ట్ అవ్వండి. సో ఎలాంటి వాళ్ళు చేయాలి, ఎలాంటి వాళ్ళు చేయకూడదు, సో ఎలాంటి వ్యాయామాలు చేయాలి అనేది కూడా నేను వీడియో షేర్ చేస్తాను. సో దాని యొక్క లింక్ను ఎండ్ కార్డ్లో ఇవ్వడం జరుగుతుంది, కావాలంటే చూడండి. సో ఇట్లా వ్యాయామాలు చేయాలి. అండ్ నెక్స్ట్ మీరు చేయాల్సింది ఏంటి అని ఖచ్చితంగా మీరు హాస్పిటల్లో చెకప్కి అయితే వెళ్తూ ఉండాలి. సో కొందరు ఏంటంటే ప్రెగ్నెన్సీ కన్ఫర్మ్ అయిపోయిన తర్వాత త్రీ మంత్స్ వరకు అసలు చెకప్ చేయించుకోరు.
డాక్టర్స్ రమ్మన్న షెడ్యూల్కి దాటి వెళ్తూ ఉంటారు. సో ఎందుకంటే ఒకప్పుడు హెల్తీ బేబీస్ని కన్నారు కానీ ఇప్పుడు అట్లా ఉండటం లేదు. సో కొన్నిసార్లు మన హెల్త్ కండిషన్స్ కానీ బేబీ యొక్క హెల్త్ కండిషన్ కానీ సరిగ్గా ఉండటం లేదు. అంటే కొన్నిసార్లు ఉమ్మనీరు లెవెల్స్ నార్మల్గా నార్మల్గా ఉండకపోవడం, అలాగే కొన్నిసార్లు ప్లజెంటా పొజిషన్స్ నార్మల్గా ఉండకపోవడం, బేబీ ఎదుగుదలలో ప్రాబ్లమ్స్ రావడం, తల్లిలో కొన్ని ప్రాబ్లమ్స్ రావడం ఇట్లా జరుగుతూ ఉంటుంది. అందుకే ఖచ్చితంగా మీరు షెడ్యూల్ ప్రకారంగా హండ్రెడ్ పర్సెంట్ మీ డాక్టర్ రమ్మన్న ప్రతిసారి కూడా మీరు వెళ్ళి చెకప్ చేయించుకోండి. సో కొన్నిసార్లు ఇంపార్టెంట్ స్కాన్ చేస్తూ ఉంటారు. అయితే కొన్నిసార్లు ఏమవుతుందంటే ఎన్టీ స్కాన్ చేస్తూ ఉంటారు. సో ఎన్టీ స్కాన్ పన్ పదకొండో వారం నుంచి పదమూడు వారం మధ్యలో ఎన్టీ స్కాన్ చేస్తూ ఉంటారు. అది చేసిన తర్వాత అదేంటంటే మనకు డౌన్ సిండ్రోమ్ లాంటి లక్షణాలు అట్లాంటివి ఏమైనా ఉన్నాయా లేదా అని తెలుసుకోవడానికి, ఆ బేబీ అబ్నార్మాలిటీస్ తెలుసుకోవడానికి జరుగుతా తీస్తూ ఉంటారు. సో దాంతోపాటు డబుల్ మార్క్ టెస్ట్ కూడా చేస్తూ ఉంటారు. సో చాలామంది ఈ ఎన్టీ స్కాన్ తర్వాత డబుల్ మార్క్ టెస్ట్ చేస్తే అది కొంచెం కాస్ట్ ఎక్కువ ఉంటుంది అనేసి చేయించుకోరు, కానీ చేయించుకోవాలి. ఒకవేళ డబల్ మార్క్ టెస్ట్లో కూడా ఏమైనా ప్రాబ్లము తెలియట్లేదు అని అనుకుంటే త్రిబుల్ మార్క్ టెస్ట్ కూడా చేస్తూ ఉంటారు. సో మీరు కొందరికి తెలియని వాళ్ళు ఎందుకు ఇన్ని టెస్టులు చేస్తున్నారు, సో మాకు మనకి ఏం ప్రాబ్లం అనుకుంటారు. కానీ వాళ్ళకి ప్రాబ్లం ఉందేమో అని డౌట్ వస్తేనే ఖచ్చితంగా టెస్టులు రాస్తూ ఉంటారు, ఖచ్చితంగా స్కానింగ్స్ రాస్తూ ఉంటారు. దీని తర్వాత టిఫా స్కాన్ చేస్తూ ఉంటారు. సో టిఫా స్కాన్లో కొన్నిసార్లు ఏమైనా బేబీకి అబ్నార్మాలిటీస్ ఉన్నా లేకపోయినా కొన్ని టెస్టుల ద్వారా తెలుసుకోవడం, సో అట్లా చేస్తూ ఉంటారు. సో అది ఒకవేళ టిఫా స్కాన్లో ఇంకేమైనా ప్రాబ్లం వచ్చినా మరొక స్కానింగ్ చేయడం ఇట్లా చేస్తూ ఉంటారు. సో ఇక్కడ మీరు ఏం కంగారు పడాల్సిన అవసరం లేదు. అతిగా స్కానింగ్స్ చేయించుకోవడం వల్ల బేబీకి ప్రమాదం అని మీరు ఏమనుకోకండి. ఖచ్చితంగా కొన్ని ప్రాబ్లమ్స్ తెలుసుకోవాలి అంటే హండ్రెడ్ పర్సెంట్ స్కానింగ్స్ ద్వారానే తెలుస్తూ ఉంటాయి. సో కాబట్టి స్కానింగ్స్ చేయించుకోండి ఖచ్చితంగా. అండ్ నెక్స్ట్ మీరు చేయవలసింది ఏంటి అని అంటే వ్యాక్సిన్స్ వేయించుకోవాలి. సో ఈ వ్యాక్సిన్స్ ఎట్లా వేయించుతారక్క ఎట్లా అంటే నార్మల్గా పల్లెల్లో అయితే ఆశా వర్కర్లే మనకి ఇన్ఫామ్ చేస్తూ ఉంటారు. సో మనం ప్రెగ్నెన్సీ అని ముందు అంగన్వాడీ దగ్గర రాయించుకుంది, అలాగే ఆశా వర్కర్లతో మనము వాళ్ళకి ఇన్ఫర్మేషన్ ఇస్తే వాళ్ళు వాళ్ళ యొక్క టైమింగ్ ప్రకారంగా మనకి ఎప్పుడెప్పుడు వ్యాక్సిన్స్ వేయాలి అనేది వాళ్ళు మనకి ఇన్ఫామ్ చేస్తుంటారు. సో మీకు ఇవాళ వ్యాక్సిన్ ఉంది రండి అని చెప్తూ ఉంటారు. సో మనం ఖచ్చితంగా ఆ టైంలో వెళ్ళి వ్యాక్సిన్ వేయించుకోవాలి. ఆ వ్యాక్సిన్ ఏంటంటే మనకి ఎలాంటి ప్రాబ్లం రాకుండా, బిడ్డకి ఎలాంటి వ్యాధులు సోకకుండా ఉండడానికే ఈ వ్యాక్సిన్స్ అన్నమాట. సో అలాగే ఇంకొకటి ఏంటంటే సో ఖచ్చితంగా ఈ వ్యాక్సిన్తో పాటు బయట మెడిసిన్స్ అయితే మీరు అస్సలు వాడకండి. బయట మెడికల్ షాపులలో మీ స్వతహాగా మెడిసిన్స్ తీసుకొచ్చుకొని వాడకండి. ఎందుకంటే ప్రెగ్నెన్సీ టైం అనేది చాలా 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 సెన్సిటివ్ విషయం అన్నమాట. సో మనం ఏ పడితే అవి మెడిసిన్స్ యూజ్ చేయొద్దు. కొంచెం మొదటి మూడు నెలలప్పుడు కొన్ని సిక్నెస్లు ఉంటాయి, వామిటింగ్స్ ఎక్కువ ఉంటాయి, తలనొప్పి ఉంటుంది. ఇవన్నీ ఉన్నప్పుడు బయట మెడిసిన్స్ వాడాలనిపిస్తుంది, కానీ అస్సలు వాడకూడదు. ఏదైనా కూడా ప్రెగ్నెన్సీ టైంలో డాక్టర్ని కన్సల్ట్ అవ్వండి. మీరు ఎలాంటి మెడిసిన్స్ అయితే వాడనవసరం లేదు.